Respected and respectable dignitaries on the dais, off the dais, good evening to all of you. మరి మా గురువు గారి తర్వాత మాట్లాడదాం అనుకుంటే నాకు ముందే ఇచ్చేసారు. సో చాలా ఈరోజు అయితే నేను సార్ నన్ను ఇక్కడ పిలవడము, నేను I'm not at all capable to address, otherwise to attend in this program అనుకున్నాను. కానీ ఇంతమంది డాక్టర్ల యొక్క సంభాషణ, స్పీచెస్ విన్న తర్వాత నిజంగా నాకు ఈరోజు చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే నా చెల్లెలు డాక్టరు, మా బావ డాక్టరు, మా మామ వాళ్ళ ఫ్యామిలీ అంతా డాక్టర్సే. నేను కూడా డాక్టర్ కావాలని 88లో ఎంసెట్ రాశాను, 4000 ర్యాంక్ వచ్చింది. లాంగ్ టర్మ్ పంపించేకి మా నాన్నకు వీలు కాలేదు. మరి అప్పుడు 1 ల్యాక్ రూపీస్ ఉంటే మెడిసిన్ సీట్ వచ్చేది. హైదరాబాద్లో సలావుద్దీన్ ఓవైసీ వాళ్ళ కాలేజ్ ఉండింది. అప్పుడు ట్రై చేశాము. 1,20,000 అడిగారు, మేము 70-80 వేలు ఇస్తామని చెప్పి that like that జరిగింది. సరే నేను మళ్ళీ రాస్తాను నాన్న అని మా నాన్న బాధపడి ఇల్లు అమ్మేసి చదివిస్తానని చెప్పేసి, ఎందుకంటే ముందు నుంచి నన్ను డాక్టర్ కావాలా డాక్టర్ కావాలని మా నాన్న కలగన్నారు. నేను 8th class నుంచే సమ్మర్ వెకేషన్స్లో డాక్టర్ దగ్గర పోయేవాడిని, కట్లు కట్టడము, ఒక కాంపౌండర్ దగ్గర ఉండేవన్నీ నోట్ చేసుకునేవాడిని. అంతటి నాకు పిచ్చి డాక్టర్ అంటే. మరి తర్వాత డాక్టర్ కాలేకపోయినాను. బీఎస్సీ సార్ అప్పుడే మాకు గురువు గారు, ఇంటర్మీడియట్ కదిరి, మళ్ళీ బీఎస్సీ అనంతపూర్ చేరాను, మళ్ళీ రాశాను. ఆ 5,500 వచ్చింది, ఇంకా ఆపేశాను, ఇంకా చాలా అని చెప్పేసి, అంటే కోచింగ్ లేకుండా. మరి మా చెల్లెలు టర్మ్ వచ్చింది. మా చెల్లెలు బైపీసీ చదవగానే ఆ పాపను సీట్ వచ్చింది. అంటే అఫ్కోర్స్ యునాని బియుఎంఎస్. మా నాన్న చదివించను అని చెప్పారు. అమ్మాయి ఒకతే కూతురు, మేము చదివించాము అనేసి, నేను నిలబడి చదివించే తీరాలా అని చెప్పేసి నేను చాలా ప్రెషర్ చేశాను నాన్నకు. ఆ పాప డాక్టర్ అయ్యింది, సంతోషము. అదే మళ్ళా మా మేనమామ కూతురుకి అట్లే ప్రాబ్లం వచ్చింది. ఆయన డాక్టరే, కానీ ఆ పాప నువ్వు డాక్టర్ వద్దు అంటాడు. మా మేనమామ ఆర్డీడీగా రిటైర్డ్ అయినారు. తిరిగి అట్లే పోరాడడం జరిగింది. ఆ పాప డాక్టర్ అయ్యింది. మరి నా కూతురు దశ వచ్చేసరికి ఆ పాపకు ఒకసారి పంపించిన లాంగ్ టర్మ్ రాలేదు ఎంబీబీఎస్. సెకండ్ టర్మ్ పోతావా అమ్మా అంటే నేను పోనా, సరే అని బీడీఎస్ ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతాను తిరుపతిలో. సో నేను డాక్టర్ కాలేకపోయినా కానీ ఈ డాక్టర్ ఇప్పుడు పిహెచ్డి డాక్టర్, డాక్టరే డాక్టర్ అయినాను, కానీ ఈ వైద్యపరమైన డాక్టర్ కాలేకపోయినాను. అందుకే డాక్టర్స్ అంటే నాకు చాలా ఇది. ఇంకోటి, నేను స్కూల్ ఎడ్యుకేషన్లో పనిచేశాను హై స్కూల్ టీచర్గా. అప్పుడు ఈ ఇంటర్మీడియట్ 8th class నుంచి నాకు ఉన్నటువంటి నాలెడ్జ్తో ఫ్రీగా ఎవరన్నా వీధిలో ఉండేవాళ్ళు ఏమన్నా అడిగితే ఇచ్చేవాడిని, ట్రీట్మెంట్ చేసేవాడిని, డబ్బులు తీసుకుంటే కాదు. అక్కడ దాంతో ఆపేసిన, జేఎల్ అయిన తర్వాత అదంతా ఆపేసినాను. సో ఇప్పటికీ మా నాన్న అంటారు, నేను మా వాడిని డాక్టర్ చేయలేకపోయినానని చెప్పేసి. లేదు నాన్న, మీరు డాక్టర్లను చేసే డాక్టర్ని చేసినారు నన్ను అని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. మరి యాక్చువల్గా అయితే కవిత్వం చదవాల్సిందేను, కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి ఈసారికి నన్ను మరి లేదు లేదు, ఒక రెండు లైన్లు ఉన్నాయి అంతేను. అప్పిచ్చువాడో ఆ పిచ్చువాడో కాదు వైద్యుడు. ఇది సార్ చెప్పారు కాబట్టి, దీంట్లో అన్ని చెప్పేశారు కాబట్టి ఇది ప్రశస్తం లేదు దీనికి. అప్పిచ్చువాడో ఆ పిచ్చివాడో కాదు వైద్యుడు. అప్పిచ్చివాడో అప్పిచ్చువాడో ఆ పిచ్చివాడో కాదు వైద్యుడు. తల్లిదండ్రి గురువు తర్వాత స్థానం కలిగిన వాడు వైద్యుడు. కులం కానీ మతం కానీ విడదీసే తెగలు కానీ ప్రాంతాలు వర్గాలు వర్ణాలు చూడకుండా వైద్యం చేసి పంపించేవాడే వైద్యుడు. ఎవరొచ్చినా ఎంతిచ్చినా వారికొచ్చిన రోగాలను నయం చేసి ప్రాణం పోసేవాడు వైద్యుడు. వీధికొకరు పల్లెకొకరు వైద్యుడుంటే చాలనే రోజులు పోయాయి. ఇప్పుడు ఇంటికొకడు వైద్యులు ఉన్నారు, కానీ రోగాలు మాత్రం పెరిగిపోయాయి. మరి ఇటువంటి రోగాలు పెరిగిపోకుండా మనందరము వైద్య వృత్తిలో ఉన్నటువంటి వారికి సార్ వాళ్ళ మాట అన్ని విన్న తర్వాత వాళ్లకు తప్పకుండా కోఆపరేట్ చేయాల్సిందే. It is our prime responsibility to cooperate all the doctor friends. That is why నిజంగా ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత మేము కూడా చాలా కోపడుతూ ఉండేవాళ్ళము. మా పిల్లలు కూడా డాక్టర్లే అయినా కానీ కొన్నిసార్లు సందర్భాల్లో అట్లా అనిపిస్తుంది. అది ఎమోషనల్. మా నాన్నగారికి ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. నా తమ్ముడు పోయి డైరెక్ట్గా పాదాబంధనం చేసేసినాడు. నేను ఇక్కడ బాధపడుతూ ఉన్నాను. మళ్ళీ డాక్టర్ చెప్పారు, సార్ చెప్పినట్టే మేము దేవుళ్ళం కాదు, I treat he cures, కాబట్టి మీరు సంశయంగా ఉండండి అని చెప్పేసి ఇప్పుడు బాగున్నారు నాన్నగారు. Thank you very much sir, ఇటువంటి ప్రోగ్రామ్ పిలిచినందుకు. Thanks a lot sir, thank you very much.